రైతు ప్రభుత్వం అంటే రైతులను గోసపెట్టడమా? కాలం ప్రకృతితో పాటు ప్రభుత్వం కూడా రైతులపై పగబట్టిందని మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత అన్నారు. క్షేత్రస్థాయిలో పంట నష్టం అంచనా వేయించి పరిహారం అందేలా ఎమ్మెల్యే చొరవ చూపాలని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు. సారంగాపూర్ మండలంతో పాటు మండలంలోని లక్ష్మీదేవిపల్లి, గణేష్పల్లి, బట్టపల్లి, పోతారం గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలతో పాటు అకాల వర్షాలకు తుఫాన్ ప్రభావంకు నేల కొరిగిన పంటలను మండల బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆమె ఆదివారం పరిశీలించారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట అకాల వర్షాలతో తుఫాన్ బీభత్సంతో నేల కొరిగితే పంట నష్టం అంచనా వేసే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం విచారకరమని ఆమె అన్నారు.
అలాగే అలాగే పాలు చేసుకున్నాడు కానీ పాపం ఏం ఆడుతుంది, ఏం కొడుతుంది, అంత దొక్కితే కథ.
వానికి మొత్తము
కింద కూర్చొని ఇట్లా పట్టుకో.
మరి ఈయన రేవంత్ రెడ్డి ఎకరానికి కౌలు రైతుకు పైసలు ఇస్తాను పడ్డాయి ఎప్పుడన్నా?
కౌలు రైతుకు డబ్బులు ఇస్తాను
పదిహేను వేలు ఇస్తాను కదా. ఈరోజు Jagtial నియోజకవర్గంలో సారంగపూర్ మండలంలో ఉన్నటువంటి బట్టపల్లి గ్రామం, అదేవిధంగా పోతారం, అదేవిధంగా లక్ష్మీదేవిపల్లి, మరి పెంబట్ల, కోనపూర్ ప్రాంతాలలో మరి ఈ మెంతా తుఫాన్ అకాల వర్షాల కారణంగా మరి పంట పూర్తిగా కూడా నేల కొరగడం, అదేవిధంగా కోసిన పంట మరి కళ్ళాలలో రైతులు పోసుకొని మరి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్యాడీ సెంటర్లు ఇంకెక్కడా కూడా పూర్తి స్థాయిలో ఓపెన్ చేయలేరు. మరి ఎక్కడైనా కూడా కొనుగోలు సెంటర్లు అన్నీ కూడా మొక్కుబడిగా మరి ప్రారంభం చేసిండ్రే తప్ప ఎక్కడ కూడా ఒక కాంట పెట్టింది లేదు, ఒక బ్యాగ్ జోకింది లేదు అని చెప్పేసి ఉన్న రైతులందరూ కూడా ఆవేదన, ఒక దుఃఖంతో రైతు మీద కాలం పగబట్టింది, ప్రకృతి కూడా పగబట్టింది, ఇటు ప్రభుత్వం పగబట్టింది, ఇటు కాలం పగబట్టింది, మరి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది అని చెప్పేసి చెప్పగానే బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన మరి ప్రశ్నించే గొంతు, రైతుల పక్షాన నిలబడేటువంటి మరి గొంతైనటువంటి పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేవలం గులాబీ జెండానే. మరి పది సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా ఏ రైతు నష్టపోకుండా చివరి ఆయకట్టు వరకు నీళ్ళందించి, అదేవిధంగా చివరి గింజ వరకు కొనాలి. రైతుకు వర్షం పడ్డా కూడా, మొలకెత్తినా రంగు మారినా కూడా ప్రతి గింజను కొని మిల్లర్కి అప్పచెప్పి రైతు జేబులో మరి డబ్బులు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. పంట వేసుకుంటే మరి నోటికాడికి వచ్చినటువంటి ముద్దను మరి అలా కాలం దన్నుకపోయింది. ఈ ప్రభుత్వం కూడా నోటికాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు కూడా మేము సెంటర్లలో కళ్ళాలలో కూడా పోయి చూసినాం. మరి మొలక మొలకెత్తినాయి, పూర్తి స్థాయిలో కూడా మొలకెత్తినాయి. మళ్ళీ దాని వజన్ కూడా ఎక్కువ వస్తుంది. ఈ సీజన్లో మాయిశ్చర్ కూడా మరి వచ్చే పరిస్థితి ఉండదు. మరి రైతును ఏ విధంగా ఆదుకోవాలి? ఆ రైతు మరి కళ్ళల్లో పోసినప్పుడు ఏ విధంగా అది మిల్లర్కు పంపించి రైతును ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో మరి ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో తిరిగి మరి దీన్ని ఒక అంచనా వేసి మరి కొనుగోలు సెంటర్లు ముమ్మరం చేయాలి తప్ప అధికారుల నిర్లక్ష్యం వహించకూడదు. దయచేసి మరి ప్రభుత్వమైనా మరి అధికారులైనా కూడా సమన్వయంతో పనిచేసి రైతుకు నష్టం చేయకుండా మరి పనిచేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో మరి విఫలం చెందిందని చెప్పక తప్పదు. ఎందుకంటే కనీసం నీకు ఎంత పంట పండుతుందో తెలియదు, ఎక్కడ నష్టపోతుందో తెలియదు, ఇంకా ప్యాడీ సెంటర్లు ఓపెన్ చేయలేదు. మరి ఏంది అని చెప్పేసి మరి అడుగుతా ఉన్నాం. కేవలం కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ఖజానా నింపుకునుడే తప్ప రైతును బాగు చేయాలనే ఆలోచన లేదు. ఒక్కసారి మీరు ఇవాళ రాజకీయంతో ఎన్నికల్లో జూబ్లీ ఎలక్షన్లలో మరి రాజకీయం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారే. ఇక్కడ మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? అసలు అధికారులను క్షేత్రస్థాయిలోకి పంపండి, మీరు తిరగండి, రైతు బాధ అర్థమవుతుంది. దీన్ని ఒక ప్రణాళిక అంచనా వేయమని చెప్పండి. వ్యవసాయ అధికారులు ఒక అంచనా వేసి పంట ఎంత నష్టమైంది, నష్టపరిహారం ఒక ఎకరానికి మీరు మేనిఫెస్టోలోనే పెట్టిర్రు కదా, రైతుల పక్షాన మేము అందరం అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ ఒక ఎకరానికి యాభై వేల రూపాయలు మరి ఒక ఎకరానికి నష్టపరిహారం చెల్లిస్తాం అని చెప్పేసి మీరు ప్రగల్భాలు పలికిండ్రు, రైతును మోసం చేసిండ్రు. మరి యాభై వేలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి రైతు మీద కోపం చూపియద్దు. ఇవాళ రైతు మీద ఎటువంటి కోపం లేకుండా మీరు రైతుల గురించి మేలు చేసే ప్రభుత్వం అని చెప్పిండ్రు. నాది రైతు ప్రభుత్వం అన్నారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ అని చెప్పేసి ఓ సభ పెట్టుకున్నారు. రైతులకు ఆదుకుంటాం, రైతు ప్రభుత్వం, రైతు నాయకుడు అని చెప్పిండ్రు. ఏది మీ రైతు ప్రభుత్వం? ఏం చేస్తున్నారు రైతులకు? రైతు భరోసా పడకపోయి, రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగకపోయి, బోనస్ వేయకపోతే యూరియా కోసం పడిగాపులు కాసిర్రు గతంలో ఆనాటి రోజులు చేస్తా అన్న ఈ రేవంత్ రెడ్డి మాటలు మరి అక్షరాల నిజమైన యూరియా కోసం మరి చెప్పులు లైన్లో పెట్టి ఆధార్ కార్డులు లైన్లో పెట్టే పరిస్థితి దుస్థితి ఏర్పడ్డది ఈ రెండు సంవత్సరాల పాలనలో. మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి పంట చేతికొచ్చింది, రైతుకు నోటికాడ బుక్కను ఎత్తగొట్టకుండా ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిచి రైతు పండించినటువంటి ఈ ధాన్యాన్ని వెంటనే సెంటర్లు ఓపెన్ చేసి, ఓపెన్ సెంటర్లో కూడా ఇప్పటికీ మొక్కుబడిగానే ఉన్నాయి, మరి ధాన్యాన్ని కొనాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.